తీర్థయాత్ర.
నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. అన్నమయ్య లాంటి ఎందరెందరో భక్తుల్ని అనుగ్రహించి వారి జీవితాలను చరితార్థులను చేసిన మహనీయుడాయన. అందుకే ఆ స్వామిని కొలవని భక్తుడంటూ కనిపించడు. శ్రీనివాసుడిగా, వెంకటరమణుడిగా, వడ్డీ కాసుల వాడిగా ఇలా ఎన్నో పేర్లతో పిలువబడుతూ భక్తజనుల నీరాజనాలు అందుకుంటున్నాడు. ఆ స్వామిపై ఉన్న అపార భక్తి విశ్వాసాలకు నిదర్శనంగా నేడు అనేక చోట్ల స్వామి ఆలయాలు వెలిశాయి. అలాంటి ఆలయాలలో విశిష్టమైంది, అతి పురాతనమైనది ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కి సమీపంలోని దేవరకోటలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈనాటి తీర్థయాత్రలో ఆ ఆలయ విశేషాలను వీక్షిద్దాం.
పురుషోత్తమా పురుషోత్తమా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్రకు సంబంధించిన కథనం ఒకటి ప్రచారంలో ఉంది. క్రీస్తు శకం పదహారు వందలు పదహారు వందల యాభై సంవత్సరాల మధ్యకాలంలో గోల్కొండ రాజైన తానీషా భద్రాద్రి రామదాసుగా పేరొందిన గోపన్నను బంధించటానికి నిమ్మల నాయుడనే దళవాయిని నియమించాడు. భద్రాచలం వెళుతూ ఈ నిమ్మల నాయుడు Davarakota ఆలయ సమీపంలో ఉన్న ఓ గుట్టపై నిద్రించాడు. మరునాడు స్వైర విహారం చేయడానికి వెళుతూ తన వేట కుక్కలతో ఇప్పుడున్న ఈ దేవాలయ ప్రాంతానికి రాగానే ఆ వేట కుక్కలను కుందేళ్లు, నక్కలు తరిమివేశాయి. అది చూసి ఆ స్థలానికేదో మహాత్మ్యం ఉందని తెలుసుకున్నాడు. ఆ తరువాత కాలాలలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీ సుదర్శన్ పాండే మరికొందరు భక్తులు కలిసి ఈ ఆలయాన్ని పునరుద్ధరించారని ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. అలా దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతున్న ఆలయ ప్రవేశం చేద్దాం రండి.
కృతేతు నరసింహోభూ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః. కృతాయుగంలో నరసింహస్వామి, త్రేతాయుగంలో శ్రీరామచంద్రస్వామి, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవాలు. కలౌ వెంకటనాయకః అనేది పురాణోక్తి. వేదాలు పురాణాలు తిరుమల వెంకటేశ్వర స్వామిని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా అభివర్ణించాయి. సప్తగిరులపై వెలిసిన శ్రీనివాసుడు కలియుగ వరదుడిగా పూజలందుకుంటున్నాడు. తన భక్తుల కోసం తన రూపాల్ని ఎన్నో చోట్ల ప్రతిఫలింపచేస్తూ తన లీలా మానుషతత్వాన్ని స్వామి ప్రకటింపచేస్తున్నాడు. ఆ నేపథ్యంలో తిరుమల పరంపరగా మన రాష్ట్రంలో ఎన్నో శ్రీ వెంకటేశ్వర దేవస్థానాలు రూపుదాల్చాయి. ఆ సంవిధానంలోనిదే ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ పట్టణానికి సమీపంలో ఉన్న Davarakota గ్రామంలో నెలకొన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
ఈ దివ్యాలయానికి చేరుకోవడానికి అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్ల నుండి నిర్మల్కు చేరుకొని అక్కడ నుండి కొద్ది దూరంలో ఉన్న Davarakota ఆలయానికి చేరుకోవచ్చు. జనావాస సముదాయం మధ్య నెలకొని ఉన్న ఈ ఆలయం అతి పురాతనమైందిగా పేరుగాంచింది. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ఎత్తైన మూడంతస్తుల గాలిగోపురం భక్తులకు దృశ్యమానమవుతుంది. పంచకలశ సమన్విత గాలిగోపురం గుండా భక్తులు ఆలయంలోకి అడుగిడుతారు. విశాలమైన ఆలయ ప్రాంగణంలో గర్భాలయానికి ఎదురుగా పంచలోహ సమన్విత ధ్వజస్తంభం కనిపిస్తుంటుంది. ధ్వజస్తంభానికి సమీపంలో బలిపీఠం కనిపిస్తుంటుంది. ఈ ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణల వల్ల సకల క్లేశాలు దూరమవుతాయని భక్తులు భావిస్తారు. స్వామి నామస్మరణ చేసుకుంటూ తమ అభీష్ట సిద్ధి కోసం ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. గర్భాలయ మూర్తికి ఎదురుగా అపర భక్తాగ్రేసరుడు స్వామి అనుంగ భక్తుడు గరుడాల్వార్ కొలువయ్యాడు. స్వామిని సదా అంటిపెట్టుకుని ఉంటున్నట్టుగా ఇక్కడ గరుడాల్వార్ మూర్తి కనిపిస్తుంటుంది. ఆలయ ప్రాంగణ ప్రాకారాల మీద శ్రీ వెంకటేశ్వర స్వామి నల్లరాతి మూర్తి జీవకల ఉట్టిపడేలా కనిపిస్తూ ఉంటుంది.
అదిగో అల్లదిగో శ్రీహరివాస
ప్రధానాలయ గోపుర పైభాగాన శ్రీ మహావిష్ణువు దాల్చిన దశావతార మూర్తులు నెలకొని ఉన్నాయి.
పురుషోత్తమా పురుషోత్తమా.